Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందరికి ఒక ముఖ్యమైన అప్డేట్తో వచ్చాను. అవేంటంటే, మీరందరూ ఎదురు చూస్తున్న rrb నోటిఫికేషన్స్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అన్ని రిలీజ్ అయ్యాయండి. అందులో R R B A L P, J E, R P F S I and technicians ఎగ్జామ్స్కి డేట్స్ రిలీజ్ అయిపోయాయి ఆల్రెడీ. ఆ డేట్స్ ఏ ఎగ్జామ్ ఎప్పుడు అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో వివరించదలుచుకున్నాను. ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి RRB ALP ఎగ్జామ్స్, ఏఎల్పికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి మనకి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి నవంబర్ ట్వంటీ నైన్త్ వరకు ఎగ్జామ్ జరగబోతుంది. అలాగే RRB rpfsi సంబంధించి ఎగ్జాము డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఎగ్జామ్ జరుగుతుంది. అలాగే rrbtechnicians ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు ఎగ్జామ్ జరుగుతుంది. ఫైనల్గా rrbje ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ ఆరవ తేదీ నుంచి డిసెంబర్ పదమూడవ తేదీ వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ సంబంధించి హాల్ టికెట్స్ ఎగ్జామ్కి ఫోర్ డేస్ ముందుగా మనకి అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్ ఉండడం జరుగుతుంది. అందరూ డౌన్లోడ్ చేసుకోండి. మీరంతా ఎగ్జామ్కి చాలా దగ్గరలో ఉన్నారు. అందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ మంచిగా రాయండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అందరూ బాగా రాయండి. అందరికీ ఆల్ the best. మీరంతా గవర్నమెంట్ job సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ భాస్కర్ రెడ్డి. ఏ మా ఛానల్ నేమ్ వచ్చేసి Reddy A P Police. Please subscribe and like and share my videos.